మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
అంతలో నువ్వే వచ్చేసావు.
అక్క? అక్కెవరమ్మా?
అక్కింటి అక్క నానా, ఇదిగో ఇక్కడే. ఏది ఇవిడా? ఎవరికైనా పరిచయం చేద్దామంటే అస్సలు దొరకదు.
అమ్మో, అయితే ఈ పోరి ఏడ్నే ఉందన్నమాట. నోరు గిట్ల అదుపులో పెట్టుకోవాలి.
గుప్తా గారు బయటికి రండి. పర్వాలేదు,
మనము కనిపించము కదా.
మిస్ అమ్మకి నేను కనిపిస్తానుగా.
అయ్యో, అసలు విషయం మర్చిపోయాను. హ్యాపీ ఫాదర్స్ డే నానా.
సంతోషంగా ఉండు తల్లి. అంతే సంతోషంగా మీ అక్క నోటి వెంట కూడా ఈ మాట వినాలనుందమ్మా.
నానా, ఏ రోజుకైనా అక్క మన ఇంటికి తిరిగి వస్తుంది. మన ముగ్గురం సంతోషంగా ఉంటాం. ఆ నమ్మకం నాకుంది నానా. లోపలికి రండి నాన్న.
పర్వాలేదమ్మా, ఇప్పుడే ఊరి నుంచి వచ్చాం. ఇల్లంతా ఎలా ఉందో ఏమో, కొంచెం శుభ్రం చేసుకోవాలి. కూరగాయలు అవి తెస్తేను బాబుగారు వాళ్ళకి ఇచ్చేద్దామని వచ్చాను.
ఇంత దూరం వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్లారని తెలిస్తే మా అత్తే వాళ్ళు బాధపడతారు నాన్న. రండి నాన్న.
పదం.
బాలిక, ఏమైనది?
నన్ను వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు కదండి. అసలు నేను గుర్తుంటానా గుప్తా గారు? ఎన్నేళ్లలో ఒక్కసారైనా నన్ను తలుచుకుని ఉంటారా?
మనందరి మధ్య సంతోషంగా ఆనందంగా బ్రతకాల్సిన నా కూతురు ఎక్కడో అనాథాశ్రమంలో ఒక అనామకురాల్లాగా బ్రతికింది.
బాలిక, ఆ పెద్ద ఆయన వద్దకు వెళ్ళి పితృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వాదము తీసుకుని రమ్ము.
మిస్సమ్మ వాళ్ళ నాన్నగారికి నేను ఫాదర్స్ డే విషెస్ చెప్పడం ఏంటి గుప్తా గారు?
ఆ బాలిక నిన్ను అక్క అని పిలుచును కదా, అటులైన అతగాడు నీకు తండ్రి లాంటి వాడే కదా. అందులకే వెళ్ళి చెప్పమని చెప్పుచుంటిని. వెళ్ళుము బాలిక, వెళ్ళుము.
ఒక నిమిషం ఆగండి గుప్తా గారు, నేను చెప్తున్నా. హ్యాపీ హ్యాపీ ఫాదర్స్ డే నాన్న. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.
నా కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండు తల్లి.
ఏంటి గుప్తా గారు, మిస్సమ్మ వాళ్ళ నాన్నకి విష్ చేస్తే నాకే తెలియకుండా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నా నా మాట ఆయన మనసుకి ఎందుకు తాకుతుందో తెలియటం లేదు.
మీది రక్త సంబంధము కనుకనే, మీ బంధము బలమైనది కనుకనే ఈ మాట ఆయనకు వినిపించుచున్నదని నీకెటులు చెప్పవలను బాలిక.
రాథోడ్ రెడీయా?
Ready ready.
ఈ పెట్టుకోండి డాడీ. డాడీ పెట్టుకోండి daddy Daddy please.
please.
Daddy fast. Rathod ready ready ready.
Smile please. అందరూ ఇలా చూడండి. గుడ్.
నమస్కారం బాబు గారు.
రండి బాబు గారు, రండి, కూర్చోండి.
కూర్చోండి.
ఏంటి బాబు గారు, ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది బాబు గారు.
భలే టైంకి వచ్చారు బాబు గారు. ఇవాళ ఫాదర్స్ డే అందరం జరుపుకుంటున్నాం. ఆ మిస్సమ్మకి మీరు తోడలేరని అనుకుంటున్నాం, ఇంతలో మీరు వచ్చారు.
ఇందాకే చెప్పింది బాబు.
అమ్మా, నాకు వన్ అవర్ వర్క్ ఉంది, నేను వెళ్ళేసి వస్తా.
ఒక్క నిమిషం బాబు. బాబు ఇంకెప్పుడు మాట్లాడాలి?
ఇప్పుడు ఇప్పుడు బాబు గారు పని మీద బయటికి వెళ్తున్నారే.
ఏమైంది నాన్న? ఆయనతో ఏదైనా చెప్పాలా?
ఆ ఏం లేదమ్మా, అదంత ముఖ్యమైన విషయం కాదులే. బాబు గారు ఏదో పని మీద బయటికి వెళ్తున్నారుగా, తర్వాత చెప్తాను.
చల్లకొచ్చి ముంత దాచినట్టు మాట్లాడడానికొచ్చి ఇప్పుడు కాదని ఎందుకంటున్నావు?
ఏమైంది నాన్న? ఏమైనా సమస్య?
ఈ మహానుభావుడు నోరు తెరిచి చెప్తే మాకెందుకు ఇన్ని కష్టాలు? ఏం లేదు బాబు, మిస్సమ్మ పెళ్లి చేసుకుని మీ ఇంట్లో ఉంది. నా తమ్ముడేమో జైల్లో ఉన్నాడు. మా నాలుగు వేళ్ళు నోట్లోకి పోవాలంటే మేం కష్టపడక తప్పదు కదా బాబు. స్కూళ్ళు మొదలయ్యేట కదా బాబు, అందుకే మళ్ళీ స్కూల్లో వాచ్మెన్గా చేరాలని అనుకుంటున్నాడు బాబు. కాకపోతే మీ పిల్లలు చదివే స్కూలు కదా, మీకేమైనా అభ్యంతరం ఉంటుందేమో అని అడగడానికని వచ్చాం బాబు.
నానా, ఇప్పుడే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇప్పుడు మళ్ళీ వాచ్మెన్ గా వెళ్ళడం ఏంటి నాన్నా?
అవును బావగారు, మేమంతా లేమా మిమ్మల్ని చూసుకోవడానికి?
మీరు కూడా మా కుటుంబంలోని సభ్యులే కదా అన్నయ్య గారు. పైగా నా కొడుక్కి పిల్లనిచ్చిన మామగారు, మిమ్మల్ని మేం చూసుకోలేమా? మీకేం కావాలన్నా అమర్ చూసుకుంటాడు.
ఇలా అంటున్నానని ఏమనుకోకండమ్మా. ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాక అమ్మాయి అక్కడ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి కానీ వాళ్ళ వద్ద నుంచి ఆర్థిక సహాయం కోరుకోకూడదు.
నానా,
కూతురి అత్తారింటి మీద ఆధారపడడం కంటే ఉన్నదాంతో సర్దుకుపోవడం, వచ్చిన దాంతో తృప్తి పడడం మాకు ఆనందాన్ని గౌరవాన్ని ఇస్తుంది. అయినా బాబుగారి దయ వల్ల ఇప్పుడు నా ఆరోగ్యం కుదుట పడింది. కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి. ఏదో పని చేసుకుంటేనే మాకు ఆనందంగా ఉంటుంది.
ఇదో పెద్ద కలెక్టర్ ఉద్యోగం మరి, లక్షలు సంపాదించడానికి. ఏదో వీళ్ళ ముందు నాలుగు బాధలు చెప్పుకొని నెలలో చేతి నిండా పైసలు తీసుకుందాం అనుకుంటే అది కూడా చెడగొడుతున్నాడు ముసలోడు.
ఏంటి నాన్న అలా మాట్లాడుతున్నారు? పెళ్లి చేసుకుంటే కూతురు తల్లిదండ్రుల బాధ్యత తీసుకోకూడదా?
బాధ్యత పేరుతో భారం కాకూడదు కదమ్మా.
సరే నాన్న, నేను జాబ్ చేసి మిమ్మల్ని చూసుకుంటాను. ఎలానో ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాను కదా.
ఇప్పుడు నీ పని నన్ను చూసుకోవడం కాదమ్మా, ఈ ఇంటిని ఇంట్లో వాళ్ళని చూసుకోవడం. ఇప్పుడు నీది ఈ ఇల్లు, ఈ ఇంట్లో వాళ్ళందరూ నీ వాళ్ళు. వీళ్ళ తర్వాతే నీకెవరైనా, ఆఖరికి నేనైనా.
నేను మిమ్మల్ని చూసుకుంటానండి. ఈ మాట నేను మీ కూతురు మెడలో తాళి కట్టినందుకు చెప్పటం లేదండి. నేను అభిమానించే వ్యక్తిగా చెప్తున్నాను. నా భార్యకి నాన్నని అని మీరు అనుకున్నందుకు చెప్తున్నా. నా పిల్లలకి ప్రేమ పంచినందుకు చెప్తున్నా. కాదనకండి.
మరి కరెక్ట్గా చెప్పాడు బావగారు, ఇక మీరేం అనకండి.
బాబుగారు ఆ మాట అన్నారు, నాకదే పదివేలు.
లక్షలు ఇస్తానంటుంటే పదివేలు అని చిల్లరగా మాట్లాడతావేంది? చప్పుడు చేయక ఒప్పుకో.
నోరు ముయ్యి, నోరెత్తావంటే చంపేస్తాను. బాబుగారు, ఇంట్లో ఖాళీగా కూర్చోలేను, చేతనైనన్ని రోజులు పనిచేస్తాను.
నానా.
సరే అండి, మీ ఇష్టం. కానీ మీకు ఏ కష్టం వచ్చినా నేను ఈ ఇల్లు మీకు తోడుంటుందని మర్చిపోకండి. వస్తానండి.
పొలంలో ఏదో కూరగాయలు పండితేను తీసుకొచ్చి ఇచ్చి వెళ్దామని వచ్చాను బాబు. మేము వెళ్ళొస్తాం.
అదేంటి అన్నయ్య గారు, ఇప్పుడే వచ్చి అంతలోనే వెళ్ళిపోతానంటారేంటి? భోంచేసి వెళ్ళండి.
పర్లేదు.
సరే అమ్మా, ఇప్పుడు పోయి ఎలాగూ వండడం కష్టమే. అదే వంటగది ఎక్కడుందా అని. ఎట్లున్నావు మనోహరి?
బయట నీ పలకరింపులు పరామర్శలు అయిపోయాయా? ఇక్కడికొచ్చి మొదలు పెడుతున్నావు.
ఇది మరీ మంచిగుంది. వాళ్ళేమో లెక్క చేయరు, నువ్వేమో లెక్కలోకే తీసుకోవు. అయినా నేను నీ పార్టీయే అని నీకింకా నమ్మకం కుదరకపోతే ఎట్టా?
నీది రెండు బోట్ల ప్రయాణం మంగళ. అక్కడొక కాలు పెడతావు, ఇక్కడొక కాలు పెడతావు. అత్యాశకు పోతే ముందు మునిగిపోయేది నువ్వే.
గసువంటి మాటలైతే మాట్లాడుకో. నేను నీ పార్టీయే. నా రెండు కాళ్ళు చేతులు గిట్లా నీ బోట్లోనే పెడతా. నిన్ను నమ్ముకునే బతుకుతున్నా, నన్ను గిట్లా వేరు చేసి మాట్లాడుకో.
ఛీ, ఈ యాక్టింగ్లన్నీ నీ ముసలి మొగుడు ముందు చెయ్యి, ఆ ముందు కాదు.
అయినా నా మాటలు నమ్మితే నాకెందుకిన్ని కష్టాలు? అది సరే కాని మొన్న నేను ఫోన్లో చెప్పిన విషయం ఏం చేశావు?
ఏ విషయం?
అదే అరుంధతి ఆత్మ ఇక్కడ తిరగడం గురించి. ఖచ్చితంగా ఆత్మ ఇక్కడే ఉంది మనోహరి. ఇందాక కూడా ఆ భాగి ఆత్మతోనే మాట్లాడిందేమో అనిపించింది.
అరుంధతి ఇక్కడే ఉంటే నేను చేసినవన్నీ చేసేవన్నిటి గురించి ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. తన కుటుంబం చెల్లాచెదరవ్వడానికి కారణం నేనని తెలిసిపోయి ఉంటుంది. మరి అలాంటప్పుడు నన్నెందుకు ఏమీ చేయడం లేదు? తన కుటుంబాన్ని ఒక మాట అంటేనే చంపేసేది. అలాంటిది దాన్ని కుటుంబం నుంచి దూరం చేసింది నేనే అని తెలిసాక కూడా ఎందుకు నన్ను ఏమీ చేయడం లేదు? నిజంగా అది ఇక్కడే ఉందా లేదా ఏం అర్థం కావడం లేదే.
మనమేమైనా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నామేమో మనోహరి. ఆత్మకి మనిషినేమైనా చేసే శక్తి ఉంటుందా?
ఇందాకేం చెప్పావు? మళ్ళీ చెప్పు.
మనం ఎక్కువగా
ఆ అది కాదు అది కాదు తర్వాత.
ఆత్మ పోయి మనిషినేమైనా చేసే శక్తి ఉంటుందా అని అడుగుతున్నా.
శక్తి శక్తి.
ఈ తాళి నా మెళ్ళోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు.
నిన్నేదో అలా జరిగిపోయింది, నేను మర్చిపోయా, మీరు మర్చిపోండి.
ఏమైంది మనోహరి, ఎందుకట్లా హడలిపోతున్నావు?
అవును అవును, శక్తి వచ్చుండొచ్చు, శక్తి వచ్చుండొచ్చు.
ఏం శక్తి ఎవరికొచ్చుండొచ్చు? అసలేం మాట్లాడుతున్నావు మనోహరి? అసలు నాకేం అర్థం కావట్లే.
మనం అర్జెంటుగా ఘోరాన్ని కలవాలి.
ఏమైనా కావాలా అమ్ము? కాఫీ కావాలా అమ్ము? అత్తయ్యకా మావయ్యకా? నేను చేస్తానులే.
నా పని నేను చేసుకోగలను, ప్లీజ్ మీరు కూడా మీ పని చూసుకోవచ్చు.
మిస్సమ్మ నుంచి మీరు అనేంత దూరం అయిపోయామని తెలియలేదమ్ము. మీరు నాకు దగ్గరగా ఉండి నా మీద ఎంత కోపంగా ఉన్నా నేను భరించగలను, కానీ నా కళ్ల ముందే ఉంటూ దూరం అయిపోతుంటే తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళంటే చిన్నపిల్లలు, జరిగింది అర్థం చేసుకోలేరు. నువ్వు పెద్దదానివి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమ్ము.
మా అమ్మ తర్వాత మేమంతగా నమ్మింది, ప్రేమించింది, దగ్గరైంది నీకే మిస్సమ్మ. నువ్వు మమ్మల్ని మోసం చేసి మాకు తెలియకుండా చెప్పకుండా మా డాడీని పెళ్లి చేసుకున్నావు. మోసాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మాకు తెలియలేదు.
నాకు తెలిసి ఏ తప్పు చేయలేదమ్ము. ఆ రోజు నేను ఎందుకు పీటల మీద కూర్చున్నానో, ఎందుకు తాళి కట్టించుకున్నానో నిజంగా నాకు తెలియదమ్ము. నిజం చెప్తున్నా అమ్ము, ఆ రోజు జరిగింది ఏదీ నాకు గుర్తులేదు.
నిజంగా నీకు గుర్తులేదా?
అన్నం తినిపించావు, అమ్మలా బిహేవ్ చేసావు, ఆంటీ మీద అరిచావు.
ఆ రోజు జరిగింది నీకెందుకు గుర్తులేదు? నిన్న జరిగింది నాకెందుకు గుర్తులేదు?
ఏంటి, నిన్న జరిగింది ఏదీ నీకు గుర్తులేదా?
ఆహా, అంచు వాళ్ళు నేనేదేదో చేశానని చెప్తున్నారు మిస్సమ్మ, కానీ అవన్నీ చేసినట్టు నాకు గుర్తులేదు.
నిన్న మీ డాడీ కాలికి దెబ్బ తగలబోవడం, అప్పుడు మనోహరి నా మీద అరవబోతే నువ్వు అడ్డుపడడం, ఎవరికీ చెప్పకుండా బయటికి వెళ్ళడం ఏమీ గుర్తులేవా?
ఏమీ లేవు.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.